హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే ఒక hair dye oil అండి. ఈ ఒక hair dye oil మన తెల్ల జుట్టు అంతా మంచిగా నల్లగా మార్పేస్తుంది. అలాగే ఈ ఒక hair dye oil మనకు జుట్టు మంచిగా లాంగ్గా పెరగడానికి కూడా బాగానే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ ఒక hair dye ఆయిల్ని మనం ఇంట్లో తయారు చేసుకొని వాడడం వల్ల మనకు బట్టతలలు ఉన్న హెడ్లో కూడా మంచిగా జుట్టు అనేది పెరుగుతుంటుంది. ఇది ఆల్రెడీ ఒక రీసెర్చ్లో కూడా చెప్పి ఉన్నారనమాట. రీసెర్చ్ చేసి మనకు ఒక మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలి చూద్దాం రండి. ఫస్ట్ నేను దానికోసం మొలకలు పెట్టిన మెంతులు తీసుకున్నాను. అంటే ఒక రెండు రోజులు మూడు రోజులు మనం నానబెట్టి మొలకలు పెట్టేస్తాం కదా, అలా మెంతులు మొలకలు కట్టేసి పెట్టుకున్నాం అనమాట. ఆ మొలకలు చేతి నిండగా తీసుకున్నానండి. ఈ ఒక మెంతులు ఇట్లా మనం మొలకలు వచ్చిన మెంతులు మెంతుల్ని మనము వాడటం వల్ల మన జుట్టు సమస్య అంతా తీరిపోతాయండి. తెల్ల జుట్టు అంతా మంచిగా నల్లగా మారిపోవడమే కాకుండా బట్టతలలో కూడా మంచిగానే మనకు జుట్టు అనేది పెరుగుతుంటుంది. ఇలా ఒక మెంతులు మనం వాడడం వల్ల తలకి మంచిగా కూల్నెస్ రావడం వల్ల డాండ్రఫ్ కూడా రాదండి, డ్రైనెస్ కూడా పోతుంది. మన జుట్టులో ఉన్న డ్రైనెస్ అన్నీ పోతుంది అనమాట. ఇప్పుడు చేతి నిండగా నేను మెంతులు మొలకలు వచ్చిన మెంతులు తీసేసుకున్నాను. నెక్స్ట్ మన hair dye ఆయిల్లోకి మనం యాడ్ చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ అయిన ఒక ఇంగ్రీడియంట్ ఉందండి. ఈ ఒక ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకు జుట్టు అంతా మంచిగా పెరగటానికి యూస్ఫుల్గా ఉంటుంది, గుంట గలగర పొడి అన్నమాట. ఓకేనా, బింగరాజ్ పౌడర్. ఈ పౌడర్ అనేది మనము తీసుకుంటున్నాము. ఆల్రెడీ మన ఇండియన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో హెయిర్ గురించి రీసెర్చ్ చేస్తుంటారు కదా, వాళ్ళు రీసెర్చ్ చేశారు. టూ సెట్ ఆఫ్ ఎలికలు పెట్టేసుకొని రీసెర్చ్ చేసేటప్పటికి ఈ ఒక పొడి వాడటం వల్ల బట్టతల్లో కూడా జుట్టు పెరుగుతుంటాయి అనేది రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారనమాట. సో ఈ గుంట కలకర పొడిలో రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలా ఆల్రెడీ ఇంకొక వీడియో కూడా మన ఛానల్లో ఉంది, గుంట కలరా గురించి చాలా ఇన్ఫర్మేషన్ చెప్పానండి ఆ వీడియోలో. ఆ వీడియో కూడా మీరు వెళ్ళి చూడండి. సో ఈ ఒక గుంట గలగర పొడిలు మనం వాడి మన hair dye oil తయారు చేయడం వల్ల మన హెయిర్లోకి చాలా మంచి బెనిఫిట్స్ అనేది మనం తెచ్చుకోవచ్చండి. అలాగే మనము మొలకలు వచ్చిన మెంతులు కూడా యాడ్ చేసుకున్నాం కదా, అది ఇంకా మంచి బెనిఫిట్స్ అనేది మనకు ఇస్తుందండి. ఓకేనా. సో ఈ ఒక గుంట గలగర పొడిలు అనేది మన hair dye ఆయిల్లోకి చాలా ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంటు. అలాగే చాలా మందికి ఉన్న పెద్ద సమస్య, చిన్న పిల్లలు అంటే ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు అబ్బాయిలు కూడా త్వరగానే బట్టతల అనేది వచ్చేస్తుంది. వాళ్ళు ఇట్లాంటి ఒక hair dye oil ఇంట్లో తయారు చేసేసుకొని రెగ్యులర్గా వాడడం వల్ల వాళ్ళ కంపల్సరీ బట్టతల అనేది పిల్లలకి రాదండి. అట్లాగే జుట్టు కూడా మంచిగా లాంగ్గా పెరుగుతుంటుందండి.
నేను ఇప్పుడు తీసుకుంటున్నది ఏంటంటే కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటున్నానండి. మీరు మస్టర్డ్ ఆయిల్ తీసుకోవచ్చు, లేదా కోకోనట్ ఆయిల్ సగము, మస్టర్డ్ ఆయిల్ సగం అని రెండు తీసేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేనైతే fifty M L coconut oil add చేసుకున్నాను. మంచిగా కలిపేసుకున్నాను అనమాట. సో మన hair dye ఆయిల్లోకి ఇంగ్రీడియంట్స్ అనేది మనము యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఈ hair dye ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలి, అలాగే ప్రిపేర్ చేసిన hair dye ఆయిల్ని ఎలా వాడాలి అనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామంటే పొయ్యి మీద సన్న మంటలో మనము ఈ బాండిల్ని పెట్టేయబోతున్నాము. మెయిన్గా ఏంటంటే మనము ఐరన్ బాండిల్ తీసుకోవాలండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, hair dye oil చేసేటప్పుడు కంపల్సరీ ఐరన్ బాండ్లో చేయండి. అప్పుడు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మనకు దొరుకుతాయి. ఎప్పుడైనా మీరు చేసేటప్పుడు కూడా సన్న మంటలో ఉంచుకోండి, తొందరపడవద్దు. అప్పుడే మనకు కావాల్సిన పవర్ఫుల్ అయిన hair dye oil అనేది మనకు దొరుకుతుంది. చూడండి, మనకు నొరక వస్తూ ఉంది కదా, ఇంకా టైం పడుతుంది. ఈ నొరగ అంతా మంచిగా తగ్గిపోవాలా, అప్పటి వరకు మనము సన్న మంటలోనే ఈ hair dye ఆయిల్ని ప్రిపేర్ చేయాలండి. మనము దీంట్లో మొలక మొలక వేసిన మెంతులు అనేది తెచ్చుకున్నాం కదా, ఇది చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుందండి. ఈ మొలకలు ఉన్న మెంతులు అనేది మనకు మన హెయిర్ని మంచిగా కూల్నెస్ చేస్తుంది అనమాట. మన స్కాల్ప్ని యాక్టివేట్ చేసి మన డ్రైనెస్, హెయిర్లో ఉన్న హెడ్లో ఉన్న డ్రైనెస్ని అంతా బాగానే క్యూర్ చేస్తుందండి. ఇలా మనము hair dye ఆయిలే కాదండి, ఈ మెంతుల్ని మనము I mean intake కూడా చేసుకోవాలన్నమాట. మనం తినే ఐటెంలో కూడా మంచిగా కూల్నెస్ ఉన్నట్టు మనము తెచ్చుకోవాలి. అంటే చల్లగా ఉన్నది కాదండి, ఒంటికి చలవ ఇవ్వాల్సిన పదార్థాలు, అంటే ఎట్లాంటి ఫుడ్ మనకు ఒంటికి చలవ ఇస్తాయో అట్లాంటి ఫుడ్స్ మనము తీసుకోవాలండి. అప్పుడే మనకు మంచిగా ఒళ్ళు చల్లగా ఉండడం వల్ల హెయిర్ ఫాల్ కూడా రాదనమాట. సో ఈ మొలకలు పెట్టిన మెంతుల్ని ఉదయాన్నే మీరు ఎంప్టీ స్టమక్లో బాగా నవ్విలి మింగాలండి. తినిన తర్వాత వేడి ఆయిల్ అనేది తాగాలి, వేడి వాటర్ అనేది తాగాలన్నమాట. అప్పుడు మంచిగా మనకు మెటబాలిజం కూడా ఇంక్రీజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్ చాలా బాగా ఉంటుంది. సో ఈ ఒక hair dye ఆయిల్ని మనము మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి. సో బయటనే కాదు, ఇంటేక్ కూడా మనకు ఉండాలని నేను చెప్తున్నానండి. దొరకంత బాగా తగ్గిపోయి ఆ సౌండ్ రాకుండా మంచిగా ఉన్నప్పుడు మనం పొయ్యి ఆపేసుకోవచ్చు. మెంతులు కూడా బాగానే బ్రౌన్గా అయిపోయింది చూసారా, ఉడికిపోయింది బాగానే, ఆయిల్లో ఉడికిపోయింది మెంతులు కూడా. సో ఇదే కరెక్ట్ అయిన టైము, నొరక కూడా తగ్గిపోయింది, శబ్దం కూడా ఆగిపోయింది కాబట్టి మనము పొయ్యిని ఆపేసుకోవచ్చండి.
సో ఇలాంటి ఒక hair dye ఆయిల్ని మనము మంచిగా ఒక వన్ అవర్ ఈ బాండుల్లోనే ఉంచేసుకోవచ్చు. అప్పుడు ఇంకా మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. మనము వాడేటప్పుడు అయితే ఈ ఒక hair dye ఆయిల్ని రెగ్యులర్గా వాడాలండి. అంటే మనకు ఎక్కువగా అట్మాస్ఫియర్లో మనకు చాలా ఇబ్బందులు, అంటే పెద్ద సమస్య ఏంటంటే ఈ పొల్యూషన్ అనమాట. ఈ పొల్యూషన్ వల్ల చాలా ఎఫెక్ట్ అవుతుంది జుట్టు అనేది. సో ఈ పొల్యూషన్ మనం ఏం కంట్రోల్ ఇప్పటికీ చేయలేము. మనం ఏం చేయాలంటే మనము ఇలా ఒక hair dye ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మంచిగా మనకు hair dye oil అనేది రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత మనము ఎలా వాడాలి అనేది చూద్దాము. ఈ ఒక hair dye ఆయిల్ని మీరు మంచిగా ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలో అప్పుడు మీరు తీసుకొని మంచిగా ఒక డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసేసి మీరు హెయిర్లోకి అప్లై చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను ఒక గ్లాస్ బాటిల్లోకి మార్చుకుంటున్నాను. అంటే ఇలా గ్లాస్ బాటిల్లో మనము hair dye ఆయిల్ని స్టోర్ చేసేటప్పుడు ఏంటంటే ఎక్కువ రోజులు ఆయిల్ అనేది నిలబడుతుంది. చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మనము తెచ్చుకోవచ్చండి. ఇలా ఒక hair dye ఆయిల్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. ఎట్లాంటి హార్మ్ఫుల్ కెమికల్ ఎఫెక్ట్స్ ఏమి ఉండదు. ఇలా మీరు వాడేటప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో బాయిల్ చేసేసి ఇలా హెయిర్లోకి అప్లై చేయండి. చాలా మంచిగా అప్లై చేసేయండి. స్కాల్ప్లో అంతా పడేటట్టు మంచిగా అప్లై చేసి మసాజ్ చేసుకోండి. చాలా మంచిగా మసాజ్ చేసిన తర్వాత మీరు స్ట్రోక్స్ ఎలా ఇవ్వాలో తెలిసిందే తెలుసు అంటే స్ట్రోక్స్ ఇచ్చుకోండి. అలా ఇచ్చిన తర్వాత ఒక వన్ అవర్ అట్లాగే వదిలేయండి. వన్ అవర్ తర్వాత మీరు మంచిగా మైల్డ్ షాంపూ పెట్టి తలస్నానం చేసుకోవచ్చండి. అట్లా మీరు తలస్నానం చేసిన తర్వాత మీరు చాలా మంచి ఎఫెక్ట్ అనేది మీరు కళ్ళు ముందు చూస్తారండి. సో ఈ ఒక hair dye ఆయిల్ని మీరు ఇంట్లో తయారు చేసేసుకోండి. మీరు పిల్లలకి రెగ్యులర్గా వాడండి. ఈ ప్రాసెస్ని ఒక వారానికి రెండు సార్లు కంపల్సరీ చేయండి. కుదరదు అంటే అట్లీస్ట్ వారానికి ఒక్కసారి ఆదివారమైనా ఇలా ఆయిల్ వేసి తలస్నానం చేయండి. అప్పుడు స్కాల్ప్లో ఉన్న ప్రాబ్లం అయినా హెయిర్లో ఉన్న ప్రాబ్లం అయినా కన్ని కంపల్సరీ క్యూర్ అయిపోతుంది. మీరు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఉన్న ఫాస్ట్ వరల్డ్లో ఇలా ఒక hair dye oil అనేది మనకు చాలా బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. చాలా మంచి బెనిఫిట్స్ కూడా ఉంటుంది ఒంటికి కూడా. సో నేను చెప్పినట్టు ఇంటేక్ కూడా తీసుకోండి మెంతులు. అలాగే ఇలా ఒక hair dye oil కూడా ప్రిపేర్ చేసేసి వాడి చూడండి. వాడినాక మాకు కమెంట్లో చెప్పండి మీరు ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. ఈ వీడియో నచ్చిందంటే మీరు లైక్ చేసేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అండ్ our ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అందువరకు thank you.